ద్వారానే అమ్మారంటున్నారు. మేము ఎ- ఆ ప్ర- ఎలా ప్రకటన ద్వారా కొన్నామో అలాగే ప్రకటన ఇచ్చి అమ్మేసాం మేము అంటున్నారు వీళ్ళు.
అప్పుడు అసలు high court bench division bench దగ్గరికి అర్జెంటుగా పరిగెత్తుకెళ్ళాలి.
ఉమ్.
పేపర్లో వేలం వేసి అమ్మితే కొన్నాం మేము.
ఈనాడు మనకి ఈనాడు వేలం అని కూడా క్లియర్గా అన్నాడు ఆయన రాజీవ్.
నేను అంటుంది అదే, అది క్లారిటీ లేదు వాళ్ళకి, చెప్పడం చేత కావట్లేదు ఏంటో తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేలం వేసి కొంటే గనక, వేలంలో కొంటే ఎవడన్నా తప్పు అంటే చెప్పు కొట్టాల.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా వ్యక్తిగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే తప్పు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేలంలో కొంటే తప్పే కాదు.
అవును.
ఎవడు అసలు వేలం వేశాడు అవన్నీ బయటికి చెప్పట్లేదు కదా వాళ్ళు.
ఉమ్. అదే కదా. ఉమ్.
వేలం వేసింది ఎవరు
అంటే వేలాలు ఎవరు వేస్తారు? మ- సాధారణంగా బ్యాంకులు వేస్తాయి.
అంతే.
ఇప్పుడు మన ఆస్తులు మనం ఏమన్నా కట్టుకుంటే బ్యాంకులు స్వాధీనం చేసుకుంటే బ్యాంకులు వేలాలు వేస్తాయి. వేలం అనేది ఇప్పుడు నా ఆస్తి నేను అమ్ముకోవడానికి అయితే వేలం వేయను కదా. నేను ఒక అప్పు తీసుకొని అప్పు ఉమ్.
ఎస్, వేయొచ్చు అట్లా. ఇప్పుడు మనమైనా సరే ఒకేసారి అట్లా అమ్ముకో అమ్ముకోవడము అట్లా కాకుండా నాది బల్క్ అమౌంట్, ఒక అందరూ రాలేరు కాబట్టి ఇప్పుడు ఒక పది కోట్లు పదిహేను, ఇప్పుడు పది కోట్లు అంతది కొనేవాడు ఎవడు రావట్లేదు అన్నప్పుడు
ఉమ్. అమ్ముకోవచ్చు. ఆ, ఆ. వే- ఉమ్. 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 అంటే నేను అనేది యాజమాన్యం వేలం వేస్తుందా?
అంతే.
తన భూములు తాను వేలం వేయచ్చా?
అగ్రిగోల్డ్ వెయ్యదు అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరేశారనేది నేను అడుగుతుంది అదే.
ఉమ్.
అసలు ఎవరేశారు వాళ్ళు చెప్పాలి కదా. జోగి రమేష్ నోరు మీద పట్ల అది నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయంటాడు, అర్థమయ్యేలా చెప్పడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ కొనలేదన్నాడు అంటే అసైన్డ్ ఇదే దాని పేరేంటి, అటాచ్ చేస్తే మేము ఎందుకు కొంటామన్నాడు, తర్వాత వేలంలో కొన్నాం.
అవును. అటాచ్డ్ ఆస్తులు ఎలా ఎలా కొంటాం అన్నాడు. ఆ.